అందరికీ జై భీమ్. పెద్దలకు, నా సహోదరులు, మా మహిళలు వచ్చినందుకు నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా మన మహిళలు కొంచెం వెనుకడుగులోనే ఉన్నారు. ఈరోజు మన వీర్నగర్లో, అది ప్రేమ్ నగర్లో మన మహిళలు వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఆల్మోస్ట్ మన మన్నే శ్రీధర్ అన్న గారు చెప్పారు, మన బల్వంత్ గారు చెప్పారు, మరియు విజయ్ గారు చెప్పారు. అన్న ఒక్కటి మనము అంటే నేను మొత్తం అంతా లంబచోడగా చెప్ప, చిన్నగానే చెప్తా అందరికీ అర్థమయ్యేటట్టుగానే. గణేష్ ఉత్సవాలు చేసేటప్పుడు ప్రతి ఒక్క పిల్లల కాడికెళ్ళి ఆడోళ్ళం కాడికెళ్ళి బ్యాండ్ బాజాలతో ఆడుకుంటూ పోతాం మనం. అదే మాతల ప్రోగ్రాంలలో కూడా ఆడుకుంటూ పోతాము. మరి మన కులానికి అన్యాయం జరుగుతుంటే మరి ఎందుకు రావట్లేదన్నా? ఇది మన కులం బాధనా? ఏదో నా ఇంటి సమస్య కాదు, విజయ్ అన్న సమస్య కాదు, నా బల్వంత్ అన్నది కాదు, నా శ్రీధర్ అన్నది కాదు, మన కులంది, మన పిల్లల భవిష్యత్ అన్న ఇది. మనం ఇప్పుడు కూడా వెనుకడుగు వేస్తే మన పిల్లల భవిష్యత్తు ఇక మీదట ఉండదన్న. ఎవరో నూటికి కోటికి గవర్నమెంట్ ఉద్యోగాలు ఉన్నోళ్ళు లక్షలు లక్షలు కట్టుకుంటారు. మన బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన మన ఏవైతే అంబేద్కర్ యూనివర్సిటీలో మనకి ఏవైతే రిజర్వేషన్లు ఉన్నాయో, ఏవైతే స్కాలర్షిప్స్ ఉన్నాయో అవి మొత్తానికి రాకుండా అయిపోతుందన్న. మధ్యతరగతులను కట్టుకోలేము, చదివించుకోలేము ఇంకా మనం మన పిల్లలకి. కాబట్టి దయచేసి ఇప్పుడు మన అన్న అడి అడిగిండు, అసలు ఇది ఎస్సీ మాల అంటే ఏంది, మాదిగ అంటే ఏంది, ఎప్పుడు మనం అన్నదమ్ముళ్ళలాగానే ఉండేటోళ్ళము, అసలు అది క్లుప్తంగా చెప్పండి అని అన్న మంచిగా అడిగిండు. అంటే ఇది వర్గీకరణ అన్నది అది ఎవరికి అర్థం కావట్లేదు. అది వర్గీకరణ అంటే ఏంది? ఆ మన అన్నలే కదా, మనం మాలోలం మాదిగోళం అందరం కరెక్ట్గానే ఉంటాము, మనకేమైంది, మనం బాగానే ఉన్నాం కదా అని అంటున్నారు. కానీ గవర్నమెంట్ ఉద్యోగాలు పొందిన వాళ్ళే లబ్ధి పొందుతున్నారు, కానీ మిగతా వాళ్ళకి ఎవరికి లేదు. కనీసం కొంచెం ధైర్యం తెచ్చుకొని కొంచెము ముందుకొస్తే ప్రతి ఒక్కరము మనం పోరాడగలుగుతామన్న. ఇప్పుడు ఆ విజయ్ సార్ అన్నట్టుగా ఒక అర్ధ గంట టైం ఇవ్వండి అన్న, మన బస్తీలలోనే చాలు. అలోమాల చెలో బస్తీ బాట అని అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈ చుట్టుముట్టు ఐదు బస్తీలు కలిస్తేనే లక్షల పబ్లిక్ అవుతుందన్న. ఎందుకు మనలో అది రావట్లేదు? బాలపురంలో ఉన్నారు మాల బస్తీ, వీర్నగర్లో ఉన్నారు మాలాళ్ళే, ప్రేమ్ నగర్లో ఉన్నారు వాళ్ళే, గాంధీ తాత నగర్లో ఉన్నారు వాళ్ళే, తుమ్మల బస్తీలో ఉన్నారు వాళ్ళే, చింతల బస్తీలో ఉన్నారు వాళ్ళే. ఎక్కడికెళ్ళో మహబూబ్ నగర్కెళ్ళి వచ్చి, ఎక్కడికెళ్ళో ఏదో డిస్టిక్కెళ్ళి వచ్చి ఇక్కడ నాయకత్వం వర్తిస్తున్నారు వాళ్ళు, మేమే లీడర్లం అంటారు. మరి మనోడేదనా? మన ఇక్కడ ఉన్నోళ్ళు లేరి అంటే ఎవరికి పౌరుషాలు లేవా అన్న? మనం ముందు చేద్దాం, మన పిల్లల భవిష్యత్తు కాపాడుకుందాం అన్న పట్టుదల ఎవరిలో లేదా? అంటే కొంచెం నేను మిమ్మల్ని కొట్లాడినట్టుగా అంటున్నాను, తప్పుగా అనుకోకండి అన్న. కాకపోతే అది బాధ, ఎందుకంటే మందకృష్ణ మాదిగ అందరికీ అండగుంటుంది, మరి మనకెవరు ఉన్నారు?
చెన్నై గారు ఉన్నారు, లేదని అంటలే. కాకపోతే ఇప్పుడు ఆయన ఒక ఏజ్కి వచ్చిండు. మన యూత్ కూడా బయటికి వస్తే మన పిల్లలు కూడా ప్రతి ఒక్కరు ఇట్లా ప్రతి బస్తీ నుంచి కనీసం ఒక ఇద్దరు ముగ్గురు మహిళలు వచ్చినా చాలన్న, వందల మంది అక్కర్లేదు, ఒక ఐదు మంది మహిళలు వచ్చినా చాలు. మనం ఎక్కడికో వెళ్ళిపోతాం, మనం ఎవరిని ఏం చేయలేము. ఇదే revanth reddy దగ్గర మనం మీటింగ్ పెట్టి మనం ధైర్యంగా మనము ఎట్లా అంటే మనకు మన మానవులకు మనమే సాటి అన్నట్టు మనం నిరూపించుకోవాలి. కాబట్టి దయచేసి ఇక్కడికి విచ్చేసిన అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలన్నా. నాకు ఈ అమూల్యమైన సమయం ఇచ్చిన పెద్దలకు అందరికీ thank you. జై భీమ్.